Kakinada జిల్లాలో పాత కక్షలు భగ్గుమన్నాయి. ప్రభుతేజ అనే యువకుడిపై నలుగురు కలిసి దాడి చేశారు. వారి నుంచి తప్పించుకుని తీవ్ర గాయాలతో మేజిస్ట్రేట్ కి ముందుకొచ్చాడు Kakinada రేచర్లపేటకు చెందిన ప్రభుతేజ. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని జడ్జికి తెలిపాడు. గతంలో ఇరు వర్గాల మధ్య విభేదాలున్నట్టు తెలుస్తోంది. ముందు ఆసుపత్రికి వెళ్లి ట్రీట్మెంట్ చేయించుకోవాలని ప్రభుతేజకి మేజిస్ట్రేట్ సూచించారు. Kakinada జీజీహెచ్కి తరలించారు పోలీసులు.
నేను చచ్చిపోయినా ఇక్కడ చచ్చిపోతాను, కానీ నాకు ఇంటికి న్యాయం జరగదు.
Kakinada జిల్లాలో పాత కక్షలు భగ్గుమన్నాయి. ప్రభుతేజ అనే యువకుడిపై నలుగురు కలిసి దాడి చేశారు. వారి నుంచి తప్పించుకొని తీవ్ర గాయాలతో మేజిస్ట్రేట్ ముందుకొచ్చాడు Kakinada రేచర్లపేటకు చెందిన ప్రభుతేజ. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని జడ్జికి తెలిపాడు. గతంలో ఇరు వర్గాల మధ్య విభేదాలున్నట్టుగా తెలుస్తోంది. ముందు ఆసుపత్రికి వెళ్లి ట్రీట్మెంట్ తీసుకోవాలని ప్రభుతేజకి మేజిస్ట్రేట్ సూచించారు. Kakinada జీజీహెచ్కి తరలించారు పోలీసులు. ప్రభుతేజ అనే యువకుడిపై నలుగురు దాడి చేసిన ఘటనకు సంబంధించి పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు. Sai Sudheer.
రోజా, Kakinada రేచర్లపేటకు చెందిన ప్రభుతేజ అనే యువకుడు Kakinada జిల్లా కోర్టు మేజిస్ట్రేట్ ముందు తీవ్ర గాయాలతో వచ్చాడు. తనపై నలుగురు యువకులు దాడి చేశారని Kakinada 2 టౌన్ పోలీస్ స్టేషన్ కు వెళ్ళినా వాళ్ళు తనను పట్టించుకోవడం లేదు, పూర్తి స్థాయిలో కేసును తీసుకోవడం లేదని వెంటనే మేజిస్ట్రేట్ ముందు ఆయన తనకున్న ఇబ్బందిని తీసుకున్న సిచ్యువేషన్. దాంతో వెంటనే మేజిస్ట్రేట్ కూడా ముందు Kakinada జీజీహెచ్ కు హాస్పిటల్కి వెళ్లి ట్రీట్మెంట్ చేయించుకోవాలి, తర్వాత ఈ దాడికి సంబంధించి కేసులు అదే ఆ తర్వాత మిగతా సిచ్యువేషన్ చూద్దామని జడ్జి ఆయన్ని వాదించిన సిచ్యువేషన్. దాంతో పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యి ఎవరైతే ప్రభుతేజ ఉన్నాడో ప్రభుతేజాని Kakinada జీజీహెచ్ కు ట్రీట్మెంట్ నిమిత్తం తరలించారు. అంటే మొత్తం దీనికి సంబంధించి ఇరు వర్గాల మధ్య గతంలోనే పాత కక్షలు ఉన్నట్లుగా తెలుస్తుంది. పాత కక్షల నేపథ్యంలోనే ప్రభుతేజపై మిగతా నలుగురు ఎవరైతే వ్యతిరేక వర్గంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా దాడి చేసినట్లుగా ప్రస్తుతానికి అయితే పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. దానికి సంబంధించి కూడా ఎంక్వైరీ చేస్తున్నారు, విచారణ చేస్తున్నారు. ప్రస్తుతానికి అయితే ప్రభుతేజ Kakinada జీజీహెచ్ లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. Roja.
Right, thank you Sai Sudheer.